మార్గేణ మహీ మహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అందరూ మన పహల్గాం దాడిలో మరణించిన మన హిందూ బంధువులకి, ఆ ఆ యుద్ధంలో మరణించినటువంటి సైనికులు, ఆ నాయకులు, మిగిలినటువంటి వారికి ఒక్క ఏ నాయకు అబ్బాయి వీరమరణం పొందినటువంటి ఏ నాయక్, మురళీ నాయక్, ఇటువంటి వీరులందరికీ వారు అలా త్యాగం చేయబట్టే ఈ రోజున మన బ్రహ్మోసులు బ్రహ్మాండంగా అమలవుతుంది. తెలుసా? వాడు ఫోన్ చేశాడు, వాడు వాట్సాప్ పెట్టాడు మన ప్రధానమంత్రి, సార్ బ్రహ్మోస్ ఎంత అని. పాకిస్తాన్ వాడు. మన ప్రధానమంత్రి ఏం చెప్పాడంటే, ఒరే నీకు ఫ్రీ జస్ట్ లొకేషన్ పంపు పంపించాను. అర్థమైందా? కాబట్టి ఈ బ్రహ్మాండంలో మనం ఎలాంటి వాళ్ళమో, ఎంత భక్తి కలిగిన వాళ్ళమో, ఎంత శక్తి కలిగిన వాళ్ళమో లోకానికి తెలిసింది ఆపరేషన్ సింధూర్కి. అర్థమైందా? కాబట్టి మన దేశం, మన ధర్మం మనకి ప్రధానం. అక్కడ పహలే గావ్, ఇక్కడ దేశ్ పహలే, ధర్మ పహలే. భారత్ మాతాకి జై శ్రీరామ్. అలాగే మా రాజేషు వాళ్ళ ఇంట్లో వసతి, వినయపూర్వకమైనటువంటి ఆదరణ, ప్రేమ. ఎందుకంటే కేర్ తీసుకోకపోతే వాయిస్ ఎలా వస్తుంది? గబగబ వడ్డించి అది కూడా పనికొచ్చేది. మరి ఉల్లి వెల్లుల్లి ఉంటే లొల్లి, పెట్టుబడికి అయిపోతే పెళ్ళి. కాబట్టి మా విషయం తెలిసిన వారి దగ్గర మమ్మల్ని పెట్టి మళ్ళీ వాళ్ళ కాలంలో చక్కగా తీసుకొచ్చి, సో కాబట్టి కేర్ కేర్ అందుకే మీకు చెప్పే సలహా, సహకారం, సమయం మూడు ఇవ్వండి, మన ధర్మాన్ని రక్షించుకోవచ్చు. టెర్రరిజం అనే మాట మన దేశంలో వినపడకుండా చేయొచ్చు. అది హిందువుల ద్వారానే సాధ్యం. హిందూ హిందూ అంటాము, దేశ బంధు అన్నాడు. హిందూ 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 హిందూ. మనందరం ఒక్క నిమిషం మనం.